ఆ తల్లి ఏడుస్తూ అంది. సహజంగా ఏ ఆడబిడ్డకైనా తండ్రి అంటే మహాప్రేమ కదయ్యా. నా కుమార్తె దగ్గరకు వచ్చేసరికి అది ఎంబీబీఎస్ చదువుతూ చదువుతూ ఏడుస్తూ చెప్తున్నమాట, 2 సార్లు దానికి అబార్షన్ అయిపోయిందయ్యా. ఏమే ఇట్లా ఎందుకు చేసావు? మీ వల్లే నేను చెడిపోయా. సరే ఏం జడగొట్టేవో చెప్పవే, ఏం జడగొట్టేవో చెప్పు. ఎంబీబీఎస్ కోటిన్నర ఖర్చు పెట్టి నీకు సీటు కొనలేదా? కన్న తర్వాత ఎవడైనా చేస్తాడు. మీరేదో గొప్ప చేసిన సరే ఏం తక్కువ చేసేవో చెప్పు. నేను ఇంటర్మీడియట్లో పలానోని ప్రేమించి ఆడితో పెళ్లి చేయమంటే నాకు చేయలా. మీరు ఆ పని కనుక చేస్తుంటే, దేవుని బిడ్డలారా, లోకంలో యవ్వన బిడ్డలు భ్రష్టత్వానికి అప్పగించబడి చేయకూడని కార్యాలు చేస్తున్నారు. ఎందుకో తెలుసా? మనస్సాక్షి చచ్చిపోయింది, మనస్సాక్షి వాత వేయబడిపోయింది. మనస్సాక్షి వాత వేయబడటాన్ని బట్టే లజ్జాకరమైన కార్యాలు చేస్తున్నారు. మనస్సాక్షి కనుక బ్రతుకుంటే ఎలా ఉంటుందో చెప్తా. అపోస్తుడైన పౌలు వారు మంచి మనస్సాక్షితో బ్రతికాడట. చూడండి అన్నమాట, అపోస్తుల కార్యం 23వ అధ్యాయం మొదటి వచనం నుంచి 5వ వచనం వరకు. నాతో కలిసి చెప్పండి. పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పాను. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలుచున్న వారికి ఆజ్ఞాపింపగా, పౌలు అతనిని చూచి, సున్నం కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టనాజ్ఞాపించుచున్నావా అనెను. దగ్గర నిలిచి ఉన్నవారు, నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించెదవా అని అడిగిరి. అందుకు పౌలు, సహోదరుడా, ఏమన్నాడు? సహోదరుడా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు. నీ ప్రజల ప్రధానిని, నీ ప్రజల అధికారిని నిందించవద్దు అని వ్రాయబడి ఉన్నదని నేను. బా బా రైట్.
మొదటి వచనం ఒకసారి చూపించండి. పౌలు వారు మాట్లాడుతున్న మాట నాతో కలిసి చెప్పండి. సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటిని. నా వైపు చూడు. నేటి వరకు అంటే ఈ రోజు వరకు, అంటే ఈ గడియ వరకు మంచి మనస్సాక్షి గలవాడనై నడుచుకుంటూ ఉన్నాను. పౌలు విశ్వాస ఓడ బ్రద్దలు కాకపోవటానికి కారణం ఏంటో తెలుసా? రహస్యం ఇదే. ధర్మశాస్త్ర సారము దేవుడే, ధర్మశాస్త్ర సారము దేవుడు ఎక్కడుంచాడు? మనస్సాక్షిలో ఉంచాడు కదా. ఆయన మనస్సాక్షి మంచి మనస్సాక్షిగా ఉందట. ఎప్పటి నుండి? రక్షించబడిన నాటి నుండి ఎప్పటి వరకు? నేటి వరకు నడుచుకొనుచుంటిని, నడిచి తిని అనలా. కొంతమంది అంటారు, ఒకప్పుడు బతికేవాడిని అండి దేవునిలో, ఒకప్పుడు ఉండేదండి నా ఆత్మీయ జీవితం, ఒకప్పుడు బ్రతికేవాడిని అండి, ఎంత యథార్థం. ఒకప్పటి సంగతి చెప్తారు కానీ ఇప్పటి సంగతి చెప్పరు. కానీ పౌలు గారు ఒకప్పటి సంగతి పాత చింతకాయ పచ్చడి చెప్పట్లా, ఆ పాత చరిత్ర చెప్పట్లా, ప్రస్తుతం చెప్తున్నాడు. పాతను బదులుకొని ఇదిగో ఇప్పటి వరకు ఏమంటాడు? నేటి వరకు మంచి మనస్సాక్షి గలవాడనై నేను బ్రతికా. ఈయన మంచి మనస్సాక్షే కాదా చెప్పాడు కదా, దాంతో మనం యాక్సెప్ట్ చేయొద్దు. ఎప్పుడైతే ఈ మాట అన్నాడు, ఈ మాటలో తప్పేమనుందా? నేను మంచి మనస్సాక్షి కలిగి బ్రతికాను, ఈ మాటలో తప్పేమనుందా? అక్కడున్న ప్రధాన యాజకుడు అననీయ ఏమన్నాడంటే, అని చెంప మీద పెట్టమని కొట్టను అన్నాడు. పౌలు గారు మామూలోడు కాదుగా, చూసి అంటాడు, సున్నం కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టునుగాక రిప్లై ఇచ్చాడు. రిప్లై ఇవ్వటంతో అక్కడున్న ప్రక్కవంటి వ్యక్తి అంటాడు, ఈయన ఎవరు అనుకుంటున్నావు? ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు నా మాట అనొచ్చా అని అంటే అప్పుడు పేతురయ్య ఏమంటాడు తెలుసా? సహోదరుడా, ఈయన ప్రధాన యాజకుడని నాకు తెలియలేదయ్యా. నీ ప్రజల అధికారిని నిందించవద్దని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది కదా, నేను తప్పు మాట్లాడానయ్యా, క్షమించయ్యా అని వెంటనే ఎట్లా కన్ఫెషన్ అవుతున్నాడో చూడండి. వెంటనే ఎట్లా ఒప్పుకుంటున్నాడో చూడండి. ఎందుకు ఒప్పుకున్నాడో తెలుసా? మంచి మనస్సాక్షి కలిగిన వాడు కనుక. మంచి మనస్సాక్షి కలిగిన వాడు కాకపోతే వెంటనే ఏమనేవాడు తెలుసా? అంటే ప్రజల ఆయన ప్రధాన యాజకుడా? మరి ప్రధాన యాజకుడైతే ఆయన మాటలు చక్కగా ఉన్నాయా? ఆయన అట్లా అన్నాడు కాబట్టి నేను ఇట్లా అన్నా. ఆయన మాటలు చక్కగా ఉన్నాయా? ధర్మశాస్త్ర ప్రకారం నాకు తీర్పు తీర్చకుండా, న్యాయాన్యాయాలు విచారించకుండా నన్ను కొట్టమని ఎట్లా అంటాడు? ఇప్పుడు చెప్పండి బ్రదరు, ఇప్పుడు చెప్పండి. ప్రధాన యాజకుడు మాట్లాడింది సరి కరెక్టా? కరెక్ట్ కాదు కాబట్టి నేను కొట్టా, కొట్టమన్నా తప్పే ఉంది అని తన అన్న మాటను సమర్థించుకుంటారు. పౌలు సమర్థించుకోవాలా.
నా మాట మీకు అర్థమవుతుందా తల్లి? పౌలు సమర్థించుకోవాల. చాలాసార్లు వాక్యాన్ని మనకు అనుకూలంగా మార్చుకుంటూ సమర్థించుకుంటాం. ఏయా ఏయా భార్యని ప్రేమించట్లేదు ఏంటి రమేష్, రమేష్ భార్యని ప్రేమించట్లేదు అంటే ఏంటి అని అంటే రమేష్ ఏమంటాడు తెలుసా? భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండుడి అని లేఖనాల్లో రాయబడింది కదన్నా, ఆమె లోబడట్లేదు కాబట్టి నేను ప్రేమించట్లేదు. అలా మనసాక్షి బ్రతుకున్నట్ట చచ్చిపోయినట్ట? చచ్చిపోయింది. సరే సిస్టర్ దగ్గరికి వెళ్ళి, ఏమ్మా భర్తకు భయపట్టలేదట, భర్త మాటకు లోబట్టలేదట, ఎందుకమ్మా అట్లా అని అన్నావనుకో, ఈవిడ అనే మాట ఏంటో తెలుసా? అయ్యగారు మీరు వాక్యం చెప్పేటప్పుడు అంత గంభీరంగా చెప్తారే, బైబిల్ ఏమని రాసింది? భార్యలారా అని రాసిందా? భర్తలారా మీ భార్యలను ప్రేమించండి అని బైబిల్లో రాయబడింది కదా, ఆయన నన్ను ప్రేమించట్లేదు కాబట్టి నేను విధేయత చూపట్ల అని ఇట్లా కౌంటర్ డైలాగ్ వాడిందంటే ఈ మనిషి మనసాక్షి ఏమైపోయినట్లు? చాలాసార్లు మనల్ని మనం సర్ది పుచ్చుకుంటాం. పౌలు సర్ది పుచ్చుకోలేదు. ఎందుకో తెలుసా? మంచి మనస్సాక్షి కలిగిన వాడు కనుక. అందుకనే ఆయన విశ్వాసవాడ బ్రద్దలు కాల. వింటున్నారా? నేటి వరకు నేను మంచి మనస్సాక్షి కలిగిన వాడిగా దేవుని ఎదుట బ్రతికాను. 24వ అధ్యాయంలో ఏమంటాడో తెలుసా? ఇక నేను ముగిస్తున్నాను చూడండి. 24వ అధ్యాయం చూడండి, 16వ వచనం. విలువైన మాటలు విన్న ఈ వర్తమానం మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అనేకుల జీవితాలు తప్పకుండా ఈ వాక్యం కడతది. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. ఇందాకేమన్నాడు? దేవుని ఎదుట అన్నాడు. ఇక్కడేమంటాడు? దేవుని ఎదుటను మనుషుల ఎదుటను నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. ఒకసారి చెప్పండి చివరి మాట. అభ్యాసం అంటే మరో రకంగా చెప్పాలంటే ఎక్సర్సైజ్. ఏది అభ్యాసం చేస్తున్నాడంట? ఏమి మంచి ఫిజిక్ వచ్చేటట, సిక్స్ ప్యాక్ వచ్చేటట్ట, లేకపోతే ఫ్యామిలీ ప్యాక్ వచ్చేటట్ట? దేనికోసం అభ్యాసం చేస్తున్నాడు? తన మనస్సాక్షి దేవుని ఎదుటను మనుషుల ఎదుటను ఎల్లప్పుడూ నిర్దోషమైనదై ఉండునట్లుగా. నేనంట పౌలుతో పాటు సేవ ప్రారంభించిన అనేకుల విశ్వాస ఓడ బ్రద్దలైపోయింది, కానీ పౌలు ఓడ తీరానికి చేరింది. నా చేతులెత్తి దీవిస్తున్న తమ్ముడు, మన తీరం పరలోకానికి చేరునుగాక. ఈ విశ్వాస ఓడ పరలోక డెస్టినేషన్ యేసునామములో చేరునుగాక. నిన్ను నన్ను పరలోకానికి చేర్చేది మంచి మనస్సాక్షి. ధర్మశాస్త్ర సారమంతా మనస్సాక్షి లోపల దేవుడు నిక్షిప్తమై ఉంచాడు. ఇది రోజు నిర్దోషమైనదై ఉండునట్లుగా అభ్యాసం చేయాలి. ఆఖరి మాట ఏంటంటే, అనయ్య, నా మనస్సాక్షి ఎప్పుడు ఇలా నిర్దోషమైనదిగా ఉండాలంటే, నిష్కపటమైనదిగా ఉండాలంటే, వాత వేయబడిన మనస్సాక్షిగా కాకుండా, కపటపు మనస్సాక్షిగా కాకుండా, మంచి మనస్సాక్షిగా మంచి మనస్సాక్షి కలిగిన వాడునై దేవుని ఎదుట ప్రజల ఎదుట నేను బ్రతకాలంటే ఏం చేయాలి? విలువైన మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం చూడండి ఆ మాట. 10వ అధ్యాయం 22వ వచనం. నాతో కలిసి చెప్పండి. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు, నంబర్ 1, ప్రోక్షింపబడిన హృదయములు గలవారును, నంబర్ 2, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారునయ్యుండి, నంబర్ 3, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయముతో మనము దేవుని సన్నిధానము చేరుదుము. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఇప్పుడు నా వైపు చూడండి. మనస్సాక్షికి చెప్పండి, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు. అంటే మనస్సాక్షి ఏమైపోయే ప్రమాదం ఉంది? కల్మషమైపోయే ప్రమాదం ఉంది, కలుషితమయ్యే ప్రమాదం ఉంది. మనస్సాక్షి కలుషితం కాకుండా ఉండునట్లుగా మనం తీసుకోవలసిన 4 జాగ్రత్తలు. నంబర్ 1, ప్రోక్షింపబడిన హృదయము గలవారు అంటాడు. ఒకసారి చెప్పండి. అంటే ప్రోక్షించబడిన హృదయం అంటే ఈ హృదయం దేని చేత ప్రోక్షించబడాలి? యేసుక్రీస్తు రక్తం చేత ప్రతి క్షణం నీ హృదయం ప్రోక్షించబడాలి.
అందుకని హెబ్రీ గ్రంథంలో ఒక చోట అంటాడు, మనస్సాక్షిని శుద్ధి చేసేది యేసుక్రీస్తు వారి రక్తం. బాప్తిస్మం తీసుకున్నాం, అయిపోయింది, అంతటితో అయిపోలేదు. ప్రతిరోజు ఆ రక్త ప్రోక్షణ క్రిందకి రావాలి. యేసయ్యా, నా హృదయాన్ని నీ రక్తంతో తడపవా, నా మనస్సాక్షిని నీ రక్తంతో తడపవా అని ప్రతిరోజు రక్త ప్రోక్షణ క్రిందకు మనం వస్తే అప్పుడు ఈ మనస్సాక్షి ఏమవుతుందో తెలుసా? సున్నితమైన మనస్సాక్షి అవుతుంది. సున్నితమైన మనస్సాక్షి ఏం చేస్తుందో తెలుసా? చిన్న తప్పు చేసినా ఒప్పుకొని విడిచిపెట్టేదాకా రోధిస్తానే ఉంటుంది మౌనంగా. ఆమేన్. చిన్న తప్పు చేసిన ఎప్పుడు మనస్సాక్షి సున్నితమైనదైతే, మరలా చెప్తున్నాను, నీ మనస్సాక్షిని సున్నితమైన మనస్సాక్షిగా మార్చగలిగిన శక్తి యేసుక్రీస్తు వారి రక్తములో దాగుంది. ఆయన రక్తం మనస్సాక్షిని మెత్తనిదిగా, సున్నితమైనదిగా చేస్తుంది. సున్నితమైన మనస్సాక్షి ఎట్లుంటుందో చెప్తా. ఇప్పుడు ఒంటి మీద రాయి తగిలిందండి, ఒంటి మీద ఒక చిన్న నలుసు ఇంత రాయి పడింది, పెద్ద నొప్పి అనిపించదు. అదే నలుసు కంటిలో పడితే, అదే నలుసు కంటిలో పడితే ఏసీ వేసుకొని హాయిగా గురకలు పెట్టి నిద్రపోతాం కదా. అమ్మ ఏం చేస్తాం? చిన్న నలుసు కంటిలో పడితే కళ్ళెమ్మ నీళ్లు వలవల వల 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 ధారలక కారుతూనే ఉంటాయి. ఆ నలుసు తీసేదాకా కాలుగాలిన పిల్లిలాగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు. నేనంట, అదే నలుసు ఒంటి మీద పడితే స్పర్శ లేదు, అదే నలుసు కంటిలో పెడితే ఎందుకు ఏడ్చాం, ఎందుకు కన్నీళ్లు గార్చాం? ఆ నలుసు తీసేదాకా నెమ్మది లేకుండా ఎందుకు బ్రతికాం? ఎందుకు తెలుసా? కన్ను సున్నితమైనది గనుక. చిన్న నలుసు పడితే కళ్ళలో నుంచి నీళ్ళు ఎట్లా కారాయో, నీ మనస్సాక్షి సున్నితమైనదైతే చిన్న తప్పు చేసినా ఆ తప్పు విడిచిపెట్టేదాకా వలవలల ఏడుస్తూనే ఉంటావు. ఆ మనస్సాక్షి నీకుంటే నీ విశ్వాసం వాడ బ్రద్దలైపోద్దా, తీరానికి చేరే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. ఓ మాట, ఇప్పుడు మన చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. ఇప్పుడు సూది ఇంజక్షన్ పొడిచేటప్పుడు, ఒకప్పుడు ఇంజక్షన్ సూదులు వేరు, కొంచెం లావుగా ఉండేవి. ఇప్పుడు వచ్చిన సూదులు ఉన్నాయి చూసారా, సన్నగా ఉంటాయి. ఎంత సన్నగా ఉంటాయంటే కంటికి కనపడినంత సన్నగా ఉంటాయి. ఇప్పుడు ఆ సూది తీసుకొచ్చి మనిషికి పొడిచేటప్పుడు పొడవక మునిపే కొంతమంది మూతి పెట్టే విధానం ఉంటుంది చూసారా, వింటారా? ఇంకా పొడవలా, పొడవక మునిపే మూతి 30 వంకలు తిప్పి కళ్ళు గట్టిగా బిగబట్టి పళ్ళు పొట్టపొట్టమని కొరుకుతా ఉంటే డాక్టర్ చూసి, ఒరే బాబు ఇంకా గొచ్చలేదురా నాయన.
ఇంకా పొడవలేదురా నాయన అనే లోపే, ఇక అట్లా చెయ్యి పడే లోపే కొంతమంది అయ్యయ్యో పెద్దగా అరుస్తూ ఉంటారు. చూడండి, ఎందుకు చిన్న సూదితో పొడిస్తే అంత వెల్ల వెల్లాడిపోతాం? చర్మం సున్నితమైంది. నేనంట అదే గేదెలకి ఇంజక్షన్ చేసేటప్పుడు ఎప్పుడైనా చూసారా? గేదెలకి ఇంజక్షన్ చేసేటప్పుడు మనకులాగా ముందు టించర్ రాసి మెల్లిగా ఇట్లా అని అని ఇట్లా అని ఓర్చుకోమా ఓర్చుకోమా మెల్లిగా ఇట్లా పొడుస్తాడా? ఆ సూది ఉందో చూసారా, దొబ్బనం అంత సైజులో ఉంటుంది. రెండు వేళ్ల మధ్య పట్టుకొని పెటామని ఇట్టు కొడతాడు, పెటామని కొడతాడు. అంత ఎత్తున పెటామని కొడితే ఈ గేదె ఏదో ఏగవాలినట్లుగా తోకతో ఇట్టు అంటది. మనకేమో సన్న సూదికి అల్లాడిపోయాం, సన్న సూదికి మనం అల్లాడిపోయాం. గేదె దగ్గరకు వచ్చారు దొబ్బనం అంత సూదితో పొడిచినా దానికి స్పర్శ లేదు. కారణం ఏంటి? మన చర్మం సున్నితమైంది. బిడ్డలారా, నిన్నలా సున్నిత మనస్కునిగా మార్చగలిగిన శక్తి యేసుక్రీస్తు రక్తములో దాగుంది. యేసుక్రీస్తు రక్త ప్రోక్షణతో ప్రతి క్షణం నీ హృదయం ప్రోక్షించబడితే కఠిన హృదయాలను కూడా మాంసపు ముద్దలుగా మార్చగలిగిన శక్తి యేసుక్రీస్తు వారి రక్తంలో దాగి ఉంది. పౌలా, నీ మనస్సాక్షి ఎల్లప్పుడూ నిర్దోషమైనదిగా ఉన్నదన్నావు, ఎలా అయింది ఇది? మంచి మనస్సాక్షి కలిగి బ్రతికానన్నావు, ఎలా సాధ్యమైంది ఇది? ప్రతిరోజు యేసుక్రీస్తు రక్తముతో ప్రతిరోజు ఏ హృదయం తడుపుకుంటూ ఉన్నానయ్యా. ఈరోజు ఏ దేశంలో ఉండి వాక్యం వింటున్నావో, వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి, నా చేతులెత్తి దీవిస్తున్నాను. యేసు నామం పేరిట ఈ గడియలో
ఉంచబడును గాక,
నీ ప్రాణాత్మ శరీరాలను తాకును గాక. ఏ ఇంట్లో ఉండి వాక్యం వింటున్నావో నీ పిల్లలందరినీ యేసుక్రీస్తు వారి రక్తం దర్శించును గాక. నంబర్ 1, ప్రోక్షించబడిన హృదయం. నంబర్ 2, స్నానం చేసిన శరీరం. స్నానం చేసిన శరీరం అంటే మీరు అనుకోవచ్చు, అన్నయ్య ఇప్పటి వరకు రోజుకు 2 పూట్ల స్నానం చేశా, నా మనసాక్షి మంచిదిగా ఉండునట్లుగా ఈ రోజు నుండి 3 సార్లు స్నానం చేస్తా అని అనుకునేరు గాక. ఆ నీళ్లతో స్నానం చేయటం కాదు, వాక్యం అనే నీళ్లతో స్నానం జరగాలి. వాక్యం అనే నీళ్లతో చేతులు కడుక్కోవటం, కాళ్ళు కడుక్కోవటం కాదు. స్నానం అనేది అరికాలు నుండి నడినెత్తి వరకు ప్రతి అవయవాన్ని కడుక్కుంటారు కదా. ఏమండి, నీళ్లు చిలకరించుకోవటం వేరు, నీళ్లు జల్లుకోవటం వేరు. ఏమంటాడు ఇక్కడ? స్నానం జరగాలి. ప్రతిరోజు ఉదయం లేవటంతో, బిడ్లారా నా వైపు చూడండి, ప్రతిరోజు లేవటంతో వాక్యం చేత స్నానం జరగాలి. వాక్యం చేత ఉదక స్నానం, ప్రాణాత్మ శరీరాలు కడుగుకొని ఎవరు రోజు రోజుకు తమను శుద్ధి చేసుకుంటారో వాళ్ళ మనస్సాక్షి నిర్మలమైన మనస్సాక్షిగా మారుతుంది. కొంచెం బాధతో చెప్తా ఈ మాట.
ఈ రోజుల్లో ప్రజలు ఎక్కువగా ఏ వాక్యం వినటానికి ఇష్టపడతారో తెలుసా? దిద్దుబాటు వాక్యం వినటానికి ఇష్టపడరు. సరిచేసే వాక్యం వినటానికి ఇష్టపడరు. కన్నీరు కార్చుచున్న కుమారి, ఈరోజే నీ కన్నీళ్లు దేవుడు తొడవబోతున్నాడు. ఆ టైటిల్ పెట్టండి, తెల్లారేసరికి 1,00,000 మంది చూస్తారు. ఏడవకు బిడ్డ, ఈ కన్నీళ్లు కొన్ని రోజులే అని టైటిల్ పెట్టండి. భయపడకు, నీ అంగలార్పు నిశ్చయముగా నాట్యంగా మార్చబడుతుంది. టైటిల్ పెట్టు, 1,00,000 మంది చూస్తారు. పాపం చేసే మనుషుడా, పాపం ఎంత భయంకరమైనదో తెలుసా, తస్మా జాగ్రత్త అని టైటిల్తో పోస్ట్ చేయండి. పోస్ట్ చేసిన పాస్టర్ గారు ఒక్కలే చూస్తారు, ఇంకెవరూ చూడరు. అఫ్కోర్స్ ఆదరణ వాక్యం చెప్పకూడదు అని నేను అనను. ఆదరణ ఆదరణే, దిద్దుబాటు దిద్దుబాటే. నిన్న మంగళవారం రోజు ఒక అద్భుతమైన వర్తమానం యూట్యూబ్లో అప్లోడ్ చేశాం. వాడకు టన్నులు టన్నుల రవాణా సరుకులు బరువైనవా, పాపం చేసే మనుషుడు బరువైనవాడా? 22,000 మంది చూశారు. ఈరోజు భయపడకు, సమస్యకు ముందే పరిష్కారం దేవుడు దాచి ఉంచాడు. టైటిల్ పెట్టి పెట్టక మునిపే 27,000 మంది చూశారు. అంటే ముగింపుకోసరికి ఓ 35,000 అయిపోద్ది. అంటే నేను ఆదరణ వాక్యం చెప్పకూడదని కాదు, సమ్మిళిత సంభారం, ఆదరణ ఆదరణే, దిద్దుబాటు దిద్దుబాటే. ఏసైకి మహిమ కలుగును గాక. అంటే ప్రతిదినం ఏం చేయాలి? రేపు ఎర్లీ మార్నింగ్ మెసేజ్ అద్భుతం, అద్భుతం. భయము నుండి పాపం చేయకుడి. పాప భారం ఎంత భయంకరమైనదో తెలుసా? పాప భారం ఎంత భయంకరమైనదో తెలుసా? ఎందుకు పాపానికి మనం ఎంత భయంకరమైనదో తెలుసా? భయపడాలి. ప్రతిరోజు వాక్యం చేత స్నానం జరగాలి. ఆఖరి మాట అక్కడ అంటాడు చూడండి ఆ మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం. విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయిత కలిగి యథార్థ హృదయముతో మనం దేవుని సన్నిధిని చేరుదుము. ఏ హృదయం? కొంచెం గట్టిగా తల్లి నా వైపు చూడాలి, చెప్పండి నాతో కలిసి. యథార్థ హృదయం చెప్పాలి గట్టిగా. ఎవరితో మాట్లాడినా యథార్థంగా మాట్లాడు.
ఎవరిని ప్రేమించినా యథార్థంగా ప్రేమించు. కుళ్ళు, కపటం, కుతంత్రం, కుట్ర మనస్సులో భూతద్దం పెట్టి వెతికినా ఎంత కూడా కనపడనివ్వకు. నువ్వు యథార్థంగా బ్రతికితే, యథార్థంగా జీవిస్తే, యథార్థంగా మాట్లాడితే, మీ గుండెలను రేపే ఒక మాట చెప్తాను. యథార్థవంతులను బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంటుందట. విన్నారా? యథార్థవంతులను బలపరుచుటకై ఎవరు యథార్థంగా మాట్లాడేవారు, ఎవరు యథార్థంగా జీవించేవాళ్ళు, ఎవరు యథార్థ హృదయంతో బ్రతికేవాళ్ళని యథార్థ హృదయుల కొరకు దేవుని నేత్రాలు వెతుకుతూ ఉన్నాయి. తమ్ముడు, నీ గ్రామం వెతుకుతుంది దేవుని కన్నులు. ఈ గ్రామంలో యథార్థవంతుడు ఎవరా అని. నువ్వు ఏ పట్టణంలో ఉండి వాక్యం వింటున్నావో దేవుని కన్నులు పట్టణాన్ని వెతుకుతున్నాయి. దేశం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు, ప్రపంచం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ప్రతిరోజు దేవుని నేత్రాలు వెతుకుతున్నాయి. యథార్థంగా బ్రతికేవాడెవడో, యథార్థంగా జీవించే స్త్రీ ఎవరో, యథార్థవంతుడిగా నువ్వు కనబడితే ఈ రాత్రే నా దేవుడు నిన్ను బలపరచడం ప్రారంభించును కాక. ఆమేన్. యథార్థవంతులను దేవుడు బలపరుస్తాడు. సామెత ఒకటి ఉంది, యథార్థవాది లోక విరోధి అని. అఫ్కోర్స్ లోకం నీకు విరోధి, కానీ దేవుడు నీ పక్షపు వాడైతే శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడు. యథార్థవాదిని లోకం విరోధిగా ఎంచొచ్చు, కానీ యథార్థవంతుల కోసం దేవుడు వెతుకుతున్నాడు. ఈ కార్యాలు మనకుంటే ఈ మనస్సాక్షి మంచి మనస్సాక్షిగా ఉంటుంది. పౌలు విజయ సూత్రం ఆ మంచి మనస్సాక్షే. ఇంకోసారి చెప్పమంటారా? హైకోర్టు కంటే, సుప్రీంకోర్టు కంటే అసలు సిసలు నిజమైన న్యాయస్థానం నీ మనస్సాక్షే. నీ మనస్సాక్షి లోపట ధర్మశాస్త్ర సారము దేవుడు ఉంచాడట. ప్రారంభంలో చెప్పాను, ధర్మశాస్త్ర సారము చెప్పాడట. మనస్సాక్షిని శుద్ధి చేసుకుందామా? అలాంటి నిర్దోషమైన సాక్షిని శుద్ధి చేసుకుందామా? మనస్సాక్షిగా మనస్సాక్షిని కాపాడుకుందామా?